అమ్మా ఏ తండ?
మొన్న మూడు రోజుల క్రితం బాబుకి కొంచెం వాంతింగ్ చేసుకుంటూ జ్వరం ఫీవర్ వచ్చినట్టు ఉందని ఉందని చెప్పారు సార్.
ఎన్ని నెలల బాబు?
ఉంటే హాస్పిటల్ తీసుకుపోయి చూయించుకొని వద్దాంలే, మామూలుగా జ్వరం ఉందిలే అను అనుకొని వీళ్ళు తీసుకొని వచ్చారు. మొన్న బాగానే మూడో నెల ఇప్పుడు
ఎన్నెళ్ళు ఎన్నెళ్ళు బాబుకి ఎన్నెళ్ళు? మూడు నెల. ఏ ఎక్కడ?
బా ఇక్కడ మాది సూర్య మన ఏసాత్మకూరు మాదిలే కానీ వాళ్ళది ఆ గోరంట్ల వాళ్ళది.
గోరంట్ల.
ఆ అయితే తీసుకొస్తే తుమ్మ నిన్న మొన్న బాగానే ఉంది, మొన్న బాగుంది. నిన్న కూడా ఏ ప్రాబ్లం లేదు, తీసుకెళ్ళి బాబుకి ఏ ప్రాబ్లం లేదని చెప్పారట సార్. చెప్పిన తర్వాత మళ్ళీ ఏదేదో పడుకున్నట, పడుకుంటే లేవాలే అసలు ఏమైందో ఒక నైట్ ఉండి పోదాం లేని అనుకుని సరికి ఉన్నారు. ఆ నైట్ బాగా ఏడుపు ఏడిసి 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 బాగా ఏడుస్తున్నాని కంపౌండర్ పోయి లేపితే అసలు వాళ్ళు లేవట, నీకేం పని లేదమ్మా, ఎందుకు లేస్తున్నావు, అవసరం ఏముంది, అయ్యా అన్ని రిపోర్ట్లు మంచిగానే ఉందిగా, నువ్వు కొంచెం పడుకోను అట్నే ఏడుస్తాడు. పడుకుంటే పడుకున్నానంటావు, లేచి ఏడుస్తే ఏడుస్తానంటావు, ఏ నువ్వు పడుకోని గదాయించిర్రట ఆ కంపౌండర్లు అన్నారట.
ఎవరు ఎవరన్నారన్నమాట?
సారుకు రమ్మను సారుకు రమ్మను ఒకసారి డాక్టర్ రమ్మను దండం పెడతా కాలు మొక్కుతున్నా కూడా వాళ్ళు ఏ మాట వినట్లేరట సార్. ఈయనపోతే వాళ్ళు మళ్ళీ తెల్లారి డాక్టర్ వచ్చినాక చూయి చూయిస్తే మామూలుగా ఏడ్చినట్టు ఏడిసి పాలు తాపించినట్టు తాపించినట్ట వెంటనే పడిపోయిండు. స్వరం మనం స్వరం లేనే లేదు బాబుకి. ఆ మీ వచ్చేసరికి మాకు ఫోన్ చేసింది, మాకు వచ్చేసరికి ఆక్సిజన్ పెట్టి ఉంది. అది ఏమైంది డాక్టర్, అసలు మూడు రోజులు మా మూడు రోజుల కాంచి మాకు ఎందుకు చెప్పలేదు సార్ అని అంటే, ఏమైంది ఊపిరితిత్తులో అది పాలు పోయిందమ్మా, నేనేం చేయను, నిన్న బాగానే ఉండు మొన్న బాగానే ఉన్నాను అంటుండు. ఈ అనేసరికి మీ ఏమిటికైంది ఏ సంగతి హాస్పిటల్లో పోదామంటే నేను రానన్నాడు. మళ్ళా తర్వాత బయటికి పోయి మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత సీరియస్ ఇక ఆఖరి కో కోనలో ఉంది ప్రాణం. అప్పుడు ఇక పోదాం పాని అంటుండు. పోదాం పానసరికి ఖమ్మం తీసుకుపోయాను. ఖమ్మం తీసుకుపోతే డాక్టర్ అమ్మన్నదిగా ఎందుకు తీసుకొచ్చిర్రమ్మా ఖాళీ మనిషికి అని చెప్పేసి మా కాడ కొన్ని డబ్బులు గుంజుకొని మళ్ళీ మాకు రిటర్న్ పంపేసింది. మీరు చేసింది ఏ పాపం, బాబు బాగలేకపోతే.
ఏ హాస్పిటల్ అమ్మ ఇది?
ఏ హాస్పిటల్ అది?
ఏ హాస్పిటల్ జరిగింది?
కం.
అంకూర్ హాస్పిటల్, ఇక్కడ ప్రేమ్ ప్రేమ్ హాస్పిటల్
ఇక్కడ ఇక్కడ ఇదేది? అంటే ఇప్పుడు ఎవరు వైద్యుల నిర్లక్ష్యం దేని వల్ల జరిగింది అంటారు?
వైద్యం.